భారతదేశంలో అసలు ఎలాంటి నక్సలిజం, మావోయిస్టులు ఎవ్వరూ ఉండకుండా కేంద్ర ప్రభుత్వం అయితే గత 10 సంవత్సరాలుగా కీలక నిర్ణయాలు తీసుకుంది. అందులో భాగంగా భద్రతా బలగాలకి పూర్తి స్వేచ్ఛనిచ్చింది. అలాగే ఇప్పుడు ఇక్కడ మన ఛత్తీస్గఢ్ బార్డర్లో ఉన్నటువంటి కర్రెగుట్ట కూడా ఈ నక్సల్స్ కి చాలా అడ్డా. ఇది ఒక మంచి ప్లేస్ వాళ్ళకి. ఇక్కడైతే గత 9 సంవత్సరాలుగా కేంద్ర బలగాలు అలాగే మహారాష్ట్ర, ఛత్తీస్గఢ్, తెలంగాణకు చెందినటువంటి పోలీసులు కూడా ఇక్కడ ఈ ఆపరేషన్ లో పాల్గొని 24,000 మంది భద్రతా సిబ్బందితో ఇక్కడైతే ఆపరేషన్ కొనసాగింది. ప్రస్తుతానికైతే కర్రెగుట్ట ఇప్పుడు భద్రతా బలగాలు స్వాధీనం చేసుకున్నాయి. కర్రెగుట్టని 5,000 అడుగులు ఎత్తులో ఈ కర్రెగుట్ట అయితే ఉంటుంది. అయితే ఇక్కడికి చేరుకోవడం చాలా కష్టం. అయితే ఇక్కడ ఎయిర్ లిఫ్ట్ ద్వారా ఈ 24,000 మంది రకరకాలుగా చేరుకొని మొత్తానికి అన్ని షిఫ్ట్లలో కూడా ఈ 24,000 మంది భద్రతా సిబ్బంది పాల్గొని, కేంద్ర బలగాలు అలాగే ఈ 3 రాష్ట్రాలకు చెందినటువంటి పోలీసులు పాల్గొని ఈ 9వ రోజు అయితే కర్రెగుట్టని స్వాధీనం చేసుకొని అక్కడ స్వాధీనం చేసుకోవడానికి చిహ్నంగా మన జాతీయ త్రివర్ణ పతాకాన్ని కూడా అక్కడ ఎగరవేసి అక్కడ నుంచి ఒక స్క్రీన్ షాట్ కూడా తీసి సోషల్ మీడియాలో అయితే పెట్టడం జరిగింది. ప్రస్తుతానికైతే కర్రెగుట్ట దగ్గర కనుక ఇప్పుడు నక్సల్స్ అక్కడ నుంచి వెళ్ళిపోవడం, కొంతమంది చనిపోవడం, కేంద్ర బలగాలు అయితే స్వాధీనం చేసుకోవడంతో ఒక విధంగా నక్సల్స్ అంతమైందని చెప్పొచ్చు. కర్రెగుట్ట అనేది చాలా ప్రధానమైనటువంటిది ఇక్కడ ఈ నక్సల్స్ కి. అదే ఇంకా స్వాధీనం అయిపోయిందంటే ఇంకా ఎక్కడెక్కడ ఉన్నటువంటి నక్సల్స్ అందరూ కూడా జాగ్రత్త పడతారు. ఇప్పటికే చాలా మంది జనజీవన స్రవంతిలోనైతే కలిసిపోయారు, మరికొంతమంది కలవడానికి సిద్ధంగా ఉన్నారు.